దర్శి మండలంలోని రాజంపల్లి ఎస్సీ కాలనీలో జరిగిన మన ఊరు మన శివన్న కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా హాజరైన జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాదరెడ్డి, వారి సతీమణి బూచేపల్లి నందినీలకు గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. తమ అభిమాన నాయకుడు తమ గ్రామంలోకి వచ్చాడని మహిళలు ఆనందంతో నృత్యాలు చేశారు. ఈ సందర్భంగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాలకు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న మేలు మరవలేనిదన్నారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటేనే పేదలందరికీ సంక్షేమం, అభివృద్ధి పథకాలు లభిస్తాయని చెప్పారు. రానున్న ఎన్నికల్లో తనకు వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఫ్యాన్ గుర్తుపై ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ఈరోజు యాక్చువల్గా ప్రతి ఇంటికి రావాలని చెప్పి మనం అనుకున్నప్పుడు ఊరు మొత్తం ఇక్కడే వచ్చేసినప్పుడు ఇంటింటి ప్రచారం చేస్తామని చెప్పేసి అందరు ఇక్కడే వచ్చారు కాబట్టి మిమ్మల్ని అందరూ ఇక్కడ కలవటం నిజంగా సంతోషం ఉంది. మొన్న ఆ రోజు మేము చర్చి దగ్గరికి వచ్చేసినప్పుడు సుమారుగా 100 మంది వస్తే ఊరు వాడ మా కోసం మాతో పాటు అడుగులు వేసిన ప్రతి అక్క చెల్లెళ్ళందరికీ, జగన్ అభిమానులందరికీ, రాజశేఖర అభిమానులందరికీ మరో నమస్కారాలు. మన బూచేపల్లి సుబ్బారెడ్డి గారి నుంచి బూచేపల్లి కుటుంబాన్ని మమ్మల్ని ప్రేమగా ఆప్యాయంగా ప్రేమిస్తూ మాతో పాటు అడుగులో అడుగు వేసి బూచేపల్లి కుటుంబానికి అండగా ఉంటున్న రాజంపల్లి గ్రామస్తులందరికీ, ఇక్కడ వచ్చేసిన క్రిస్టియన్ వాసులందరికీ, గ్రామ పెద్దలందరికీ మరీ మరి నమస్కారాలు. బూచేపల్లి కుటుంబం ఎన్నో విధాలుగా పేదలందరికీ సహాయం చేసుకుంటూ ఎన్నో చర్చిలందరికీ సహాయం చేశారు. నాన్నగారి టైంలో కానీ మా టైంలో కానీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎన్నో విధాలుగా చర్చిలందరికీ సహాయం చేసి పేదవాళ్ళందరికీ, క్రిస్టియన్ సోదరి సోదరీమణులందరికీ మా వంతు కృషి చేస్తామని చెప్పి హామీ ఇచ్చుకుంటూ, గతంలో నాన్నగారు చేసిన సంక్షేమ పథకాలు కానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు నేను అమ్మ అదే విధంగా కొనసాగిస్తామని హామీ ఇచ్చుకుంటూ, నాన్నగారు పెట్టిన ఈ బాట, నాన్నగారు ఒక బాట చూపించారు. ఆ బాట ప్రకారం మేమందరం కొనసాగించుకుంటూ అందరికీ సేవ చేసుకునే భాగ్యం కల్పించారు అందరూ. మరొకసారి నమస్కారం. జగన్మోహన్ గారి ఆశీస్సులతో మళ్ళా మీ ముందుకు రావడం, దర్శి నియోజకవర్గానికి జగన్మోహన్ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం నిజంగా సంతోషంగా ఉంది. జగన్మోహన్ గారిని ఎప్పుడు మర్చిపోవాలని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరి కోసం, బడుగు బలహీన వర్గాలందరి కోసం, ఎస్సీ ఎస్టీ సోదరులందరి కోసం ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు అలుపెరగని పోరాటం చేసి గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా పేదలందరికీ అన్ని సంక్షేమ పథకాలు, దళారీ వ్యవస్థ లేకుండా ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. క్రిస్టియన్ సోదరులందరికీ అండగా ఉండే ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం, అది ఓన్లీ వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. నాయకుడు అంటే ఎలా ఉండాలంటే ప్రతి ఒక్కరిని సొంత కుటుంబంలాగా పూజించి ఆదరించి నా అక్కా చెల్లెలు ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పేసి అన్ని సంక్షేమ పథకాలు వేసి మీ అకౌంట్ లో వేసి ప్రతి సంవత్సరం సుమారుగా లక్షల నుంచి 10 లక్షల రూపాయల వరకు నేరుగా మీ అకౌంట్ లో వేసిన మహానుభావుడు ఒక వైఎస్ జగన్మోహన్ గారు చెప్పేసి సభాముఖం తెలియజేస్తున్నా. గతంలో చంద్రబాబు నాయుడు పరిపాలనలో సుమారుగా 600 పైన హామీలు ఇచ్చి హామీలు ఎలక్షన్ అయిన తర్వాత పూర్తిగా పేదవాళ్ళందరినీ, దళితులందరినీ తుంగలో తొక్కివేస్తే జగన్మోహన్ గారు టైం వచ్చిన తర్వాత జగన్మోహన్ గారు 5 సంవత్సరాలు మనకు అవకాశం ఇచ్చిన 5 సంవత్సరాలు 2.5 సంవత్సరాలు కరోనా పోయినప్పటికి కూడా మా పేద ప్రజలందరికీ బాగుండాలని చెప్పి నేను ఇచ్చిన సంక్షేమ పథకాల హామీలన్నీ నెరవేర్చుకుంటూ మాట మీద నిలబడే వ్యక్తి, నికాసు రాజకీయం చేసే వ్యక్తి ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కుటుంబం తప్ప ఇంకెవరు లేరని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు ఎన్నో జట్ట నక్కల ఎన్నో వినయాల్ని రాస్తుంటాడు, ఎన్నో హామీలు ఇస్తుంటాడు. గతంలో 600 హామీలు ఇచ్చాడు, ఈసారి 1000 హామీలైనా ఇస్తాడు. కానీ హామీలు ఒక్కడు కూడా నెరవేర్చడయ్యా. కానీ జగన్ వచ్చిన తర్వాత నవరత్న పథకాలన్నీ పేద ప్రజలందరికీ అందే విధంగా ఈ రాష్ట్రంలో జగన్ వచ్చిన తర్వాత ఎస్సీలకు కానీ బీసీలకు కానీ మైనార్టీలందరి కోసం కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఈ సమాజంలో దళితులకు కూడా మంచి పెద్దపీట వేసి సమాజంలో ఆర్థికంగా ఎదగడం కోసం కృషి చేసిన నాయకుడు ఒక వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. మీరందరూ జగన్ ప్రభుత్వం చూసి మళ్ళా ఓట్లు వేయాల్సిందిగా కోరుకుంటూ మీకు ఇచ్చిన సంక్షేమ పథకాన్ని మళ్ళా మీకు నెరవేరాలంట. మళ్ళా మీ అందరూ జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం భాగంగా మీ అందరూ మీ తమ్ముడు అని చెప్పి భావించి బూచేపల్లి కుటుంబం ఎప్పటి నుంచో మీతో పాటు కలిసిమెలిసి ఉంది కాబట్టి మీ అందరి ఆదరణ అభిమానం బూచేపల్లి కుటుంబం నిండుగా ఉండాలని పోయినసారి నేను వచ్చేసినప్పుడు చెప్పాను, ఈ రోడ్డు సిమెంట్ రోడ్డు వేస్తేనే ఇక్కడికి వస్తామని చెప్పాను. అక్క గుర్తుందా?
అదే హామీ శివ ఒకసారి చెప్తే 100 సార్లు చెప్పంటే, ఒక మాట చెప్తే ఆ మాట మీద నిలబడే వ్యక్తి అక్కడ జగన్మోహన్ గారు. బూచేపల్లి కుటుంబం ఎప్పుడు మీకు అండగా ఉంటుంది, మీకు సహాయం చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మీ గ్రామంలో మంచినీటి సమస్య ఉందని నాకు తెలుసు. ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పేసి మనం బోర్ వేయలేదు, అది కూడా వేస్తాము. ఎలక్షన్ కోడ్ కాబట్టి కొంతమంది కంప్లైంట్లు చేయడం వల్ల చేయలేదు. మన ఊరి నుంచి సాగర్ కాలువ పోతుంది, సాగర్ నీళ్ళు వెళ్తున్నాయి. మీకు ఇబ్బంది లేకుండా సాగర్ నీళ్ళు ఏర్పాటు చేసి అవసరమైతే పెద్ద ట్యాంక్ ఆల్రెడీ ఉంది, ఇంటింటా కుళాయి కూడా వేస్తామని చెప్పి హామీ ఇచ్చుకుంటూ, మన పల్లెలో సైడ్ డ్రైన్లు కానీ స్విమ్మింగ్ పూల్లు కానీ మా అక్కలు ఇంత ప్రేమగా ఆప్యాయతగా వచ్చినప్పుడు మీకు ఏం కావాలో చేస్తానక్క, మీరు తలుచుకోండి అయిపోద్ది. బూచేపల్లి కుటుంబం ఎప్పుడు మీకు సేవ చేసే భాగ్యం మాకు ఇచ్చారు. మీ అందరూ ఆశీస్సులు ఇస్తే మళ్ళా జగన్మోహన్ గారి పక్కన అసెంబ్లీలో కూర్చుంటానక్క. దయచేసి ఓట్లు నాకు. వేరే వాళ్ళు అక్కడి నుంచో పక్క నుంచి వచ్చి కలపని మాటలు చెప్తారు. చంద్రబాబు నాయుడు ఒక అబద్ధాలు కోరు, ఇంక పక్క జిల్లాల నుంచి కూడా వచ్చి మేము ఇక్కడ పోటీ చేస్తా ఉంటాడు. మీతో పాటు ఉన్న వాళ్ళు 20 సంవత్సరాలు పదవులున్నా పదవులు లేకపోయినా మీతో సహాయం చేస్తుంటాం, సేవలు చేస్తుంటాం. గతంలో ఇక్కడికి వచ్చినప్పుడు చర్చికి కూడా సహాయం అడిగారు, మేము కూడా చర్చికి ఎప్పుడు సహాయం చేస్తాము. మళ్ళా మీ పెద్దలందరినీ పిలిపించుకొని నేను మీ అందరితో వచ్చి మాట్లాడి చర్చికి కూడా సహాయం చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మే 13 జరిగే ఎలక్షన్ లో మీ అమూల్యమైన ఓటు హక్కు నాకు మన ఎంపీ అభ్యర్థి అయిన చేవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద వేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకున్నా. జై జగన్.
మన రాజంపల్లి మన శివన్న, అందరికీ మీకు కూడా అందరికీ శివన్నే. ఈరోజు మనం ఈ ప్రచార కార్యక్రమంలో చేసిన మన దర్శి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు రేపు ఎలక్షన్ లో మేలో జరిగే ఎలక్షన్ లో పోటీ చేయబోతున్నారు. అదేవిధంగా మనకి ఏది ఏమైనా కానీ బూచేపల్లి సుబ్బారెడ్డి గారు మీరు 2004లో ఎంత ప్రేమతో ఇండిపెండెంట్ గా గెలిపించారంటే మిమ్మల్ని ఎప్పుడు జీవితాంతం కూడా మర్చిపోమని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా 2009లో మా కూడా శివప్రసాద్ రెడ్డి గారిని కూడా మంచి మెజార్టీతో గెలిపించారు. మనకి ఇంత మెజార్టీ తోటి మన దర్శి నియోజకవర్గంలో రాజంపల్లిలో మంచి మెజార్టీ తోటి మీరు గెలిపించినందుకు మీ అందరికీ ఎప్పుడు సభాముఖంగా ఎప్పుడు రుణపడి ఉంటామని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. బూచేపల్లి సుబ్బారెడ్డి గారు ఒకటే మాకు చెప్పాడు, రాజకీయం అంటే ఎలా ఉండాలి ఏంటని ఆ రోజు సుబ్బారెడ్డి గారు చెప్పిన ప్రకారం మేము సుబ్బారెడ్డి గారిని చూసి మేము మా కొడుకు నేను రాజకీయం నేర్చుకున్నాం. ఆ రోజు సుబ్బారెడ్డి గారు చెప్పాడు, ఏది ఏమైనా కానీ మనం పేదవాళ్ళకి ఎప్పుడు జీవితాంతం ప్రజాసేవ చేద్దామని సుబ్బారెడ్డి గారు చెప్పారు. ఎప్పుడైనా కానీ మనం ఒకరి దగ్గర ఒక పైసా కూడా మనం తీసుకోకూడదు.
మనం ఒకరికి చెప్పేదే నేర్చుకోవాలి కానీ మనం ఎవరి దగ్గర తీసుకోకూడదని మాకు నేర్పిన రాజకీయం సుబ్బారెడ్డి గారు. అదే ఆయన ఆశయాలను మేము ఎప్పుడు జీవితాంతం మా కొడుకు కానీ మేము కానీ ఎప్పుడు మీ అందరికీ ప్రజాసేవ, పేదవాళ్ళందరి కోసం సేవ చేసుకుంటామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు, అమ్మఒడి పథకం ఉంది. పేదవాళ్ళు చదువుకోవాలంటే మనకి నాడు నేడు కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలి. మనకు మహిళలకి హౌసింగ్లు కానీ ఎన్ని హౌసింగ్లు ఇచ్చారంటే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఒక మహిళలకి 50% రిజర్వేషన్ ఇవ్వాలని, పేదవాళ్ళకి ఏదైనా హాస్పిటల్లో ఎంత వరకు ఖర్చు అయినా ఇబ్బంది లేదు, నేనున్నాను, ధైర్యంగా ఉన్నానని పేదవాళ్ళందరి కోసం ఎంతైనా పర్వాలేదు నేను వైద్యం చేపిస్తానని ప్రజా పేదలందరికీ మంచి సేవ చేసుకుంటున్నందుకు మనందరం మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్నాం. అదే విధంగా మనకు దర్శ నియోజకవర్గం బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని మీరందరూ మంచి మెజార్టీతోటి గెలిపిస్తారని సభ తెలియజేసుకుంటూ, ఒక ఓటు ఎంపీగా చేరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి, ఒక ఓటు శివప్రసాద్ రెడ్డి గారికి మీరు మంచి మెజార్టీ తోటి గెలిపిస్తారని మీ అందరూ పవిత్రమైన ఓటు ఫ్యాన్ మా ఓటు మీద వేసి గెలిపిస్తారు సభాముగా తెలియజేసుకుంటూ, ఈ రోజు రాజంపల్లి నాయకులకు, కార్యకర్తలకు, మన ఎస్సీ నాయకులందరికీ సభాముగా తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
అక్క అంతకన్నా ఎక్కువ మెజార్టీతో జగన్మోహన్ గారు ఇచ్చిన పథకాలను నేరుగా మీకు అందిని ఒకసారి హామీ ఇచ్చాడు, అన్ని హామీలు నెరవేర్చింది. మళ్ళా పోయినసారి హామీలు ఇచ్చాము, అన్ని హామీలు నెరవేర్చాము. అందుకని ఇప్పుడు అందరం ఓట్లు అడుగుతున్నాం. మళ్ళా ఇచ్చిన హామీలని మళ్ళా అమలు పరుస్తాం. అందువల్ల పోయినసారి కన్నా ఎక్కువ మెజార్టీతో ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జగన్. అందరూ దయచేసి ఈ ప్రచారంలో.